కూర్చుడు గోపాల్ రెడ్డి సార్ గోపాల్రెడ్డి గోపాల్ రెడ్డి గారు చెప్పండి క్లాస్ వాళ్ళకి క్లాస్ టీచర్ గా ఉన్నాను సొంత స్కూల్ సార్ ఇది నేను ఇక్కడ చదివి ఇక్కడ టీచర్ గా అయినా సార్ ఇక్కడ ఇక్కడ ఉన్నామని ప్రత్యేకంగా ఈ స్కూల్ కి ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాను సార్ మీ హోటల్ ఏ ఊరి <laughs> కంటిన్యూ నమస్తే సార్ నమస్కారమ్మా నా పేరు పర్వీన్ సార్ పర్వీన్ సార్ పర్వీన్ మా పేరు షబీర్ సార్ ఎన్ని సార్లు వచ్చావు ఇక్కడికి వస్తున్నావా నువ్వు వస్తున్నావా ఆవిడ వస్తుంది నువ్వు డుమ్మ కొడతావు నువ్వేం పని చేస్తామ్మా చేస్తా లేదు ఎంత మంది పిల్లలు అమ్మా ట్రెండ్స్ ఇద్దరు పదో తరగతి నువ్వేం కావాలనుకుంటున్నావు సాఫ్ట్వేర్ నువ్వేం కావాలంటావా సాఫ్ట్వేర్ నువ్వు ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ పడుతున్నారు కంప్యూటింగ్ రాస్తారు చెప్పండి కానీ సర్కిల్ చేస్తున్నారు బ్రిడ్జ్ అప్పుడు అమ్మ మీరు బాబు బిహాన్ భాష బ్రిహాన్ భాష గత సంవత్సరంలో మొదటి పిటిఎం సమావేశంలో మొదటి కోటకు సంబంధించిన సమాచారం మీకు అందించాలి ఆలోచన హాజరైనది గతంలో శేఖర్ సార్ అనే ఇక్కడ టీచర్గా ఉండేవారు క్లాస్ టీచర్లు ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలో బాగానే ఉన్నారు ఇదేమంటే నా తొమ్మిదో తరగతి కాబట్టి కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తారు పిల్లలుగా కానీ ఇప్పుడు మనం పదో తరగతి మన జీవితంలో మొదటిసారి సబ్జెక్ట్ ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సింది అంటే మేము మా వైపు నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బండిలో ఉంటారు నేనైతే ఇదే దాము కాబట్టి అందుబాటులో ఏ ఏసాంగంలో ఉండొచ్చు నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి సూచనలు ఆ ప్రకారం నేను నడుచుకున్నాను ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ రాయినసారి తెలుగులో అరవై తొమ్మిది హిందీలో అరవై ఏడు ఇంగ్లీషులో అరవై నాలుగు మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది సైన్స్ ఎనభై సోషల్ స్టడీస్ డెబ్బై నాలుగు మూడు బి టూ వచ్చింది మూడు బీ వన్ వచ్చింది డె కంటే తక్కువ వస్తే బీ టూ కింద వస్తాం డెబ్బై కంటే ఎక్కువ వస్తే బి వన్ వస్తాం ఇప్పుడు ఓవరాల్ గా వచ్చాక బీ వన్ వచ్చాం నెక్స్ట్ ఏముంది ఏం రావాలి ర్యాంకు ఏ వన్ రావాలి ఏ వన్ వస్తే నీకు సీట్ ఇంజనీరింగ్ వస్తుందా దానికి కూడా బాగా చదువుకోవాలి కదా ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటావా నమ్మకమేనా ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం అంతా ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్ లో పదహైదు రోజులకు వచ్చావు స్కూల్స్ జరిగింది పద్నాలుగు రోజులు వచ్చావు ఒక రోజు రాలేదు ఏంటి ఎక్కడ పోయావు అమ్మా నాన్నకి చెప్పావా ఒకటి ఫీవర్ వస్తా చెప్పాడా ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా ఫస్ట్ టైం కదా ఇరవై ఆరు వేలు ఇచ్చాం స్కూల్ కూడా బాగుంది కదా ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా బట్టలు కూడా పెట్టారు కదా అన్ని ఉన్నాయి కదా ఇప్పుడు మీరు బాగా పిల్లలు చదివించాలి కదా నువ్వు రాసేసుకున్నావు క్యారియర్ యాస్పిరేషన్ ఇంజనీర్ కావాలని కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నాం రాసుకున్నప్పుడు సాధించాలి మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అవి కూడా రిఫ్లెక్ట్ అయినాయి మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్లు ఎక్కువ వచ్చాయి ఎనభై వచ్చాయి డ్రాయింగ్ డయాగ్రామ్ ఓకే ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా చేయాలి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి నీ మనసులో అను ఎత్తిని జాపరావాలి మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు సుఖపడాలి నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి సరేనా నమ్మకా

ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు మార్క్స్ కానీ మొత్తం యాప్ లో సార్ మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు అది ఇస్తున్నారు ఓసారి మెసేజ్ పంపిస్తున్నారు స్టార్ట్ చేసాం సార్ మొత్తం లింక్ చేసాం సార్ ఉపాధ్యాయులు తల్లిదండ్రులు గవర్నమెంట్ మొత్తం లిచ్ చేసాం లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళకి తెలియజేసి సెపరేట్ ఉంది సార్ తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్ ఓకే యాప్ కూడా మూడు నెలలు స్టెబిలైజ్ చేస్తాం సార్ సో పిల్లలు ఒకవేళ ఇంట్లోంచి పంపిస్తారు సార్ పిల్లలు స్కూల్ రాకపోతే తెలియదు కదా సార్ డైరెక్ట్ చెప్పిస్తా సార్ మీ పిల్లలు ఆగేది కూడా స్కూల్ గానే తల్లిదండ్రులు ఫోన్ సాయంత్రం తీసుకుంటే నేర్పం సార్ అది ఐడియా వస్తుంది ఎప్పుడెప్పుడు నీకు ఉన్నాయి కదా ఇప్పుడంతా ఎవ్రీడే ఫోన్ లేకుండా తిరగాలే కదా మీ విషయాలు కూడా మీకు ఎప్పుడెప్పుడు చెప్తా ఉంటాం అర్థమవుతుంది దాన్ని బట్టి వర్కౌట్ చేసుకోవచ్చు చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసి నాన్న సంతోషం పిల్లలందరూ బాగుపడాలి పైకి రావాలి మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది దాని అంతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి మీరు పేరెంట్స్గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఓకే రండి அம்மா இது ரெண்டம்மாஜினி Yanke ba. ma.